అంటే ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ని కూడా మనము డ్రోన్ పైలట్స్గా తీర్చిదిద్దాలని స్టార్ట్ చేసాము. ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఉమెన్ ఆఫీసర్స్ చాలా ప్రెసిషన్ ఉంటుంది. తర్వాత కొంత ఎక్కువ ఈ టెక్నాలజీ మీద అవగాహన ఉన్న గర్ల్స్ అందరిని కూడా తీసుకొచ్చి మనము ఈ డ్రోన్ పైలట్స్గా వాళ్ళని తీర్చిదిద్దాలని ఆలోచన. తర్వాత మహిళా పోలీసును కూడా మనకు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో ఒక ఐదు వందల మంది మహిళా పోలీసులు ఉన్నారు. వీళ్ళను కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఈ డ్రోన్ పైలట్స్గా తీర్చిదిద్దాలని ఆలోచన. తర్వాత వీళ్ళకి సర్టిఫికేషన్ కూడా ఫ్యూచర్లో వీళ్ళకి ఒక సర్టిఫికేషన్ ఇవ్వడం. తర్వాత ఎందుకంటే ఫీల్డ్ జాబ్ కంటే కూడా ఉమెన్ ఆఫీసర్స్కి జాబ్ చార్ట్లో దీనికి ఎక్కువ ఫోకస్ ఇవ్వాలనేది ఆలోచిస్తున్నాం. కంట్రోల్ రూమ్ కావచ్చు, ఇట్లా డ్రోన్స్ ఆపరేషన్ కావచ్చు, అట్లా.
ముందుగా మాకు ఈ మాట్లాడే అవకాశం ఇచ్చిన సిపి గారికి దాన్ని మా ధన్యవాదాలండి.
అది వదిలే.
సిపి గారి ఉత్తర్వుల మేరకు మా సిఐ గారు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం మేము డైలీ డ్రోన్ మార్నింగ్ ఈవినింగ్ అనేది ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఓ
దానివల్ల మేము డైలీ ఏ ఏరియాలోకి ఎక్కడ పాయింట్కి వెళ్ళమన్నా సరే మేము ఇండివిజువల్గా వెళ్ళి ఫ్లై చేయగలిగే అంత ధైర్యంతో ఇప్పుడు ఉన్నాం సార్. ఇదివరకు అంటే మేము బందోబస్తు డ్యూటీలు, ఓన్లీ స్టేషన్లో డ్యూటీస్, కమాండ్ కంట్రోల్లో ఉన్నప్పుడు సీసీ కెమెరాస్ ఆపరేటింగ్ అవి చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు మగవాళ్ళతో సమానంగా కూడా బయటికి వెళ్ళి మేము డ్రోన్స్ ఫ్లై చేయగలుగుతున్నాం సార్. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సిఐ గారికి, సిఐ హనీష్ గారికి, అలాగే మా సిపి గారికి కూడా మా ధన్యవాదాలు sir.
ఆపేసి. First of all thank you sir. ఏపీలోనే మొదటిసారి ఎన్టీఆర్ కమిషనరేట్లు విజయవాడలో డ్రోన్ ఉమెన్ డ్రోన్ ఫ్లై చేయడం అనేది ఇదే మొదటిసారి. సిపి సారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. C A command control Hanish C A sir ప్రోత్సాహంతో మేము ఈ డ్రోన్ ఫ్లై చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఉమెన్ అనేవాళ్ళు ఇంతకుముందు బందోబస్తులు, command law and order duties, sentry duties అన్ని డ్యూటీలు చేసేవాళ్ళు. వాటితో పాటు ఇప్పుడు ఉమెన్ డ్రోన్ కూడా ఫ్లై చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన సిపి సార్ రాజశేఖర్ బాబు సార్కి, మన కమాండ్ కంట్రోల్ సిఐ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఫస్ట్ ఏపీలో ఉమెన్ డ్రోన్ ఫ్లయింగ్ అనేది చాలా గ్రేట్ విషయము. ఈ విషయాన్ని సార్ మాకు ముందుగా నిలబెట్టి ప్రాక్టీస్ ఇచ్చి ఇవన్నీ నేర్పించినందుకు సార్కి చాలా thanks చెప్తున్నాను సార్. మెయిన్ ఏంటంటే ఈ డ్రోన్స్ యూస్ చేసి మనం ట్రాఫిక్ పాయింట్స్కి వెళ్ళి అక్కడ ట్రాఫిక్ పాయింట్స్లో మనం లైవ్ మానిటరింగ్ ఇస్తున్నప్పుడు కమాండ్ కంట్రోల్లో ఒక పర్సన్ ఉండి సార్ ఆ యూట్యూబ్ లింక్ అనేది షేర్ చేయడం వల్ల వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా ట్రాఫిక్ కంజెషన్స్ వచ్చినప్పుడు, ఏమైనా బ్రేక్ డౌన్ అయినా కూడా, ట్రాఫిక్ హెవీగా ఉన్నా కూడా మనం ఏంటంటే ఆ మ్యాన్ ప్యాక్లో మనం చెప్పడం ద్వారా కానీ లేదా లైవ్లో మానిటర్ చేయడం ద్వారా కానీ ఈ డ్రోన్ ద్వారానే మనం అది క్లియర్ చేయగలుగుతున్నాం సార్. ఫాస్ట్గా చాలా ఎఫిషియెంట్గా జరుగుతుందంటే వర్క్ ఇది డ్రోన్స్ వల్ల జరుగుతుంది సార్. అది లేడీస్కి చేయడం వల్ల ఇది చాలా గొప్ప విషయం సార్. Thank you sir.